ట్రెండీ ఐటమే కొనడానికి మనం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం కదా. అలాగే రెండు ట్రెండీ ఐటమ్ అయితే నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టాను. ఫస్ట్ ఐటమ్ అయితే చూడండి, cute water bottle, cute design water bottle అనే చెప్పొచ్చు. ఎందుకంటే దీని లుక్ చూడగానే మీకు అర్థమైపోతూ ఉంటది ఇది ఎంత క్యూట్ గా ఉంది అనేది. దీని మెటీరియల్ వచ్చేసి ప్లాస్టిక్ మెటీరియల్.
దీని
సైజు గానీ క్వాలిటీ గానీ చాలా బాగుంది. దీన్ని మీషోలో నూట అరవై ఒక్క రూపాయకే సేల్ పెట్టారండి. వన్ సిక్స్టీ వన్ రూపీస్ అన్నమాట. పిల్లలు ఇలాంటి వాటిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదండి. నచ్చిందా? వెంటనే మీ కిడ్స్ కోసం ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి కేక్ ట్రే అన్నమాట. నార్మల్ కేక్ ట్రే కాదు, కిడ్స్ కోసం ట్రెండీ కప్ కేక్ ట్రే అండి. ఈ ట్రేలో ఆరు కప్ కేక్స్ వరకు మనం రెడీ చేయొచ్చండి. ఇది ప్లాస్టిక్ మెటీరియల్. దీని క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ట్రే సైజు గానీ కప్పు లోతు గానీ చాలా బాగా ఇచ్చారు. ఈ ఐటమ్ ని మీషోలో నూట యాభై రూపాయలకి సేల్ పెట్టారు. వన్ ఫిఫ్టీ రూపీస్ కే సేల్ అండి. మంచి సేలే కదా. మోర్ దెన్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ట్రెండీ ఐటమ్ తో మళ్ళీ వచ్చేస్తాను.